చెప్పాల్సింది ఎవరు రాష్ట్ర ప్రజలు చెప్పాలి వాళ్ళు చెప్పేదానికి వాళ్ళు నోరు మూసేసి మాది మంచి ప్రభుత్వం మాది మంచి ప్రభుత్వం అనేటువంటి ప్రచారం చేసుకోవడానికి ఒక కార్యక్రమాన్ని నిర్దేశించుకున్నారు వారం రోజుల పాటు మాది మంచి ప్రభుత్వం అని ప్రచారం చేసుకోవాలి అనేది ఎలా మంచి ప్రభుత్వం అవుతుందని అడుగుతా ఉన్నాను నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు ఇది ఇదిగో ఇప్పుడు వచ్చిన అని చెప్పి సం చేసినందుక మీది మంచి ప్రభుత్వం అని అంటున్నా లేదు వాలంటీర్లకు ఐదు వేలు కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇచ్చాడు మేము పదివేలు ఇస్తామని ప్రచారం చేసుకొని ఎన్నికల్లో ఓట్లు వేసుకొని వాలంటీర్ వ్యవస్థని రద్దు చేశారో ఉంచారో అర్థం కాకుండా త్రిలంకు స్వర్గంలో పెట్టి మమ్ముల్ని మీద విమర్శలు చేయడానికి ఇదే మంచి ప్రభుత్వం అని అడుగుతా ఉన్నా అంతేకాదు వరదలుస్తే గేట్లు ఎత్తే ముందు ప్రజలకు కనీసమైనటువంటి సమాచారం ఇవ్వకోకుండా అనేక మంది ప్రాణాలను బలిగొన్నటువంటి మీ ప్రభుత్వం ఎలా మంచి ప్రభుత్వం అవుతుంది అని అడుగుతా ఉన్నాడు ఇన్ని స్కాములు ఇన్ని గందరగోళాలు కొత్త మద్యపాన కొత్త మద్యపాన సిస్టమ్ను తీసుకొచ్చి దోపిడీ చేసుకోవడానికి ప్రయత్నం చేసేటటువంటిది మీది మంచి ప్రభుత్వం ఎలా అని అడుగుతా ఉన్నా మంచి అని మీరు ఊదరగొట్టుకోవడం మీరు డబ్బాలు కొట్టుకోవడం తప్ప ప్రజలు ఎక్కడా కూడా ఇది మంచి ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది మేము హాయిగా ఉన్నాం అనుకోవటం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎందుకు దించేశాము అని పశ్చాత్తాపడే విధంగా మీ వంద రోజుల పరిపాలన ఉంది అనేది చాలా స్పష్టమైనటువంటి విషయం అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను అంతేకాదు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా వచ్చింది వస్తే నేను మనవి చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వర్షాలు వస్తాయని వర్షాలు వచ్చినప్పుడు ఇసుక దొరకదని ఎనభై నుంచి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను తీసుకొచ్చి స్టాక్ యార్డ్స్లో పెట్టారు ప్రభుత్వం మారింది ఏం చేశారండి చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతా ఉన్నా మీరు మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు మొత్తం ఇసుకను అమ్మేసుకున్నారుగా సుమారుగా అరవై లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకని అమ్మేసుకున్నారు మొత్తం ఫ్రీగా తీసేసుకున్నారు వాళ్ళు అమ్మేస్తున్నారు డబ్బులు వేసేసుకున్నారు పెద్ద స్కామ్ అని మనం చేస్తున్నాం ఇవాళ ఉచిత ఇసుక అన్నారు ఎక్కడైనా ఉచితంగా ఇసుక లభిస్తుందా ఒక ట్రాన్స్పోర్ట్ ద్వారా మాత్రమే దానికయ్యే ఖర్చు తీసుకుంటా ఉంటున్నారు తడిసి మోపిడి అవుతుంది చాలా చోట్ల మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కన్నా ఎక్కువ రేట్లకు ఇసుక సప్లై అయ్యే దీన స్థితికి మీరు నెట్టబడ్డారు ప్రజలంటే మీది మంచి ప్రభుత్వం ఎలా మంచి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా ఇలా ఇసుక దోపిడీకి మీరు శ్రీకారం చుట్టి ఉచిత అని ప్రచారం చేసుకునేటువంటి పరిస్థితికి మీరు రావడం చాలా బాధాకరమైనటువంటి అంశం అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇక మద్యం చాలా గొప్ప విషయం ఇది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను అదేమిటంటే చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న పత్రికల్లో వేస్తున్నారు ఇక నాణ్యమైన మద్యం నాణ్యమైన మద్యం ఏంటి ఏంటో నాకు అర్థం కాదా ఎంత తాగినా ఆరోగ్యం దెబ్బతిందా అంత నాణ్యమైనటువంటి మద్యాన్ని మీరు సప్లై చేయబోతున్నారా నాణ్యమైన మద్దతు నాణ్యమైనటువంటి మద్యాన్ని సప్లై చేయటానికి మీకు ఎక్కడి నుంచి వనరులు వచ్చాయని అడుగుతా ఉన్నా మద్యం మద్యమేగా తీసేయండి ఇక మద్యం తాగటం హానికరం అనే పదాన్ని తీసేయండి నాణ్యమైన మద్యం ఎంతైనా తాగండి అని చెప్పండి ఇక నాణ్యమైన మద్దతు నాణ్యమైన మద్యం అంట చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఒక నాణ్యమైనటువంటి మద్యాన్ని తీసుకొచ్చి ప్రజలకు సరఫరా చేసేటటువంటి కార్యం సరసమైన ధరలకు ప్రజలకు సరఫరా చేసేటటువంటి ఒక గొప్ప అవతారాన్ని చంద్రబాబు నాయుడు గారు నూతనంగా ఎత్తారు నాకు బాగా గుర్తు నేను కొత్తగా ఎమ్మెల్యే కాకముందు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లో ఉన్నప్పుడు మా స్లోగన్ ఏంటో తెలుసా నారావారి సారాపాలన డౌన్ డౌన్ ఇది మా మొదటి స్లోగం నేను రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో నారావారి సారాపాలన పరిస్థితి ఉంది ఆ రోజున ఉమ్మడి రాష్ట్రంలో నారావారి సారా పాలన కొనసాగించినటువంటి పరిస్థితి మనం వాళ్ళు గుర్తు చేసుకోవాలని లేదా విడిపోయినటువంటి రాష్ట్రంలో కానీ షాపులను మద్యం తయారీ దగ్గర డబ్బులు సంపాదించి కోటాను కోట్ల రూపాయలు సంపాదించి దాని ద్వారా రాజకీయ నాయకులు కొని దాని ద్వారా ఎలక్షన్లు జరుపుకొని డబ్బుతోనే సర్వస్వం చెయ్యవచ్చుననేటువంటి భావనతో చంద్రబాబు నాయుడు గారు మద్యాన్ని స్కామ్గా ఉపయోగించుకున్నటువంటి వ్యక్తి చరిత్ర చెబుతున్నటువంటి సత్యం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మద్యం విషయంలో అనేక స్కాములు చేసి కోటాను కోట్ల రూపాయలు కొల్లగొట్టేటటువంటి కార్యక్రమం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ్ళ వల్ల మద్యాన్ని స్కాముల్లోకి తీసుకొచ్చి దాని ద్వారా అనేక కోట్ల రూపాయలు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ కొత్త పాలసీని చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు మమ్మల్ని ఏమన్నా తెలుసు కదా మేము సప్లై చేసే మద్యం అంట చాలా ప్రమాదకరమైన మద్యం అట అది విషమట అది తాగితే కిడ్నీలు చెడిపోతాయంట అది తాగితే మనుషులు చచ్చిపోతారట మరి ఇప్పుడు వంద రోజులు అయిందిగా వంద రోజులు ఎక్కడి నుంచి ఎక్కడ ఏ షాపులో దగ్గర మేము సప్లై చేసినటువంటి బ్రాండ్ లేక కొత్తగా బ్రాండ్లు ఏమి రాలేదుగా ఎన్ని కిడ్నీలు పోయినాయి ఎంతమంది చచ్చిపోయారు ఏమిటి కథ ఒక లాజిక్ ఏది లాజిక్ లేదు ఎక్కడికి వెళ్ళినా మీటింగుల్లో నాణ్యమైన మద్యం ఇస్తాం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి మద్యం చాలా ప్రమాదకరమైనటువంటి మద్యం చాలా ఖరీదైన మద్యం ఇస్తున్నారు అని చెప్పి ప్రచారం చేసి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేసేది మేరే మరి మనకు తెలియదు ఇవాళ మరి చెప్తున్నా ఇవాడు చేయమంటున్నా నాణ్యమైన మా మద్యాన్ని ఎలా సరఫరా చేస్తారో చూడాలి దానికి వాళ్ళ కొత్త స్లోగన్స్ పెట్టి వెళ్ళేటటువంటి ప్రయత్నం నారావారు చేస్తున్నారు సారా పాలన చేసే ప్రయత్నం నారావారు చేస్తున్నారు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా నేను అడుగుతా ఉన్నా పూర్వం చంద్రబాబులోకి ఉన్నప్పుడు సుమారుగా నాలుగు నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం షాపులు ఈ రాష్ట్రంలో మన రాష్ట్రంలో నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం షాపులు మేము వచ్చిన తర్వాత మద్య నియంత్రణ చేయాలని ప్రభుత్వమే మద్యం షాపులు ఓపెన్ చేసి మద్యాన్ని అమ్మేటటువంటి కార్యక్రమం చేశాం దానికి రెండు వందల రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు షాపులను ప్రభుత్వం ఓపెన్ చేసింది నేను అడుగుతా ఉన్నా మద్యం షాపులు ప్రైవేటీకరణ చేస్తే లంచాలు వస్తాయా ప్రభుత్వం అమ్మితే లంచాలు వస్తాయా చెప్పని అడుగుతా ఉన్నా ప్రభుత్వం అమ్మితే లంచాలు ఎందుకు వస్తాయి ప్రైవేటీకరణ చేస్తే లంచాలు వస్తాయి రెండు వందల రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు షాపులు మేం మెయింటైన్ చేస్తే మీరు నాలుగు వేల మూడు వందల ఎనభై షాపులు పెట్టి దోచుకుని ఇవాళ మీరు మా ప్రభుత్వాన్ని విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అంతేకాదు ఇవాళ రేపు సుమారుగా ఎన్ని షాపులు అవుతాయో నాలుగు వేలు అవుతాయో ఆరు వేలు అవుతాయో ఏడు వేలు అవుతాయో ప్రైవేట్ మద్యం షాపులు తీసుకొచ్చి పెట్టి సిండికేట్లు చేసి తద్వారా డబ్బులు కాజేయాలనేటువంటి ప్రయత్నంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు మేము చూసాం ముందు కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో అందరూ సిండికేట్ అయ్యేవాళ్ళు మొత్తం ఆ సిండికేట్లు ఏం చేసేవాళ్ళంటే ఇరవై ఐదు రూపాయల బాటిల్ అని చెప్తే రేట్ ఏమో ఇరవై ఐదు రూపాయలు ఉండేది షాపులో బయట లోపలే ముప్పై ఐదు రూపాయలు అమ్మేది అందరూ తెలుగుదేశం కార్యకర్తలు పంచుకునే కార్యక్రమం చేసేవారు ఇవాళ కూడా అదే మళ్ళీ కార్యక్రమం జరుగుతూ ఉందిగా నేను మనవి చేస్తున్నా ఇంతకుముందు బార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పడినటువంటి బార్లు యజమానులని వాళ్ళ మెడబట్టుకొని బయటకు గంటి మీరు ఇవాళ ఆక్రమించుకున్నారు చాలా చోట్ల నేను చెప్తాను అవసరమైతే వాటి నెంబర్ కూడా చెప్తాను ఆక్రమించుకొని మీ కార్యకర్తలతో ఇవాళ బార్లు నడుపుకునే పరిస్థితి చేస్తున్నారు ఇంతకన్నా దారుణం ఏం కావాలి ఈ రకంగా ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమానికి ఇవాళ మీరు శ్రీకారం చుట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ప్రయత్నం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తూ దాంతోపాటు ఏమంటారంటే మేము బ్రహ్మాండమైన తీసుకొని మాకు ప్రచారం చేసేప్పుడు ఇంకో మాట కూడా చెప్పారు భూమ్ భూమ్ జగన్మోహన్ రెడ్డి గారిదట ప్రెసిడెంట్ మేడల్ జగన్మోహన్ రెడ్డి గారిదట నేను మనవి చేస్తున్నా ప్రజలు గుర్తించాలని మనవి చేస్తున్నా ఈ బ్రాండ్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన కాలంలోనే అంటే రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు కాలంలోనే ఈ బ్రాండ్లన్నీ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు దానికి లెక్క ఉంది జీవోలు ఉన్నాయి చూడండి ఒక మాట చెప్తాను ప్రెసిడెంట్ మెడల్ హైదరాబాద్ బ్రూ డీలెక్స్ ఈ బ్రాండ్లు రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై రెండున సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో వాటికి అనుమతి ఇచ్చింది అలాగే గవర్నర్ రిజర్వ్ లైఫ్ అండ్ నెపోలియన్ ఓల్డ్ ఎన్ బార్ ఎడ్జ్ సెవెన్ హెవెన్ బ్లూ ఈ బ్రాండ్లు కూడా సుమారుగా ఎలాంటి పదిహేను బ్రాండ్లు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఆరున ఒకేసారి అనుమతించారు దాంతోపాటు వోల్టేజ్ వోల్టేజ్ గోల్డ్ ఎస్ఎస్జి టెన్ థౌజండ్ బ్రిటిష్ ఎంపైర్ సూపర్ స్ట్రాంగ్ ప్రీమియం బీర్ బ్రిటిష్ ఎంపైర్ ఆల్ట్రా బ్రాండ్ బీర్ విక్రయాలు రెండు వేల పదిహేడు ఏడున అనుమతి జారీ చేశారు దాంతోపాటు రాయల్ ప్యాలెస్ న్యూ కింగ్ సైన్ అవుట్ ఈ పేర్లతో విస్కీ బ్రాండ్లు తొమ్మిదిన నవంబర్ తొమ్మిదిన రెండు వేల పద్దెనిమిదిన వాళ్ళే జారీ చేశారు బీరా నైంటీ వన్ పేరుతో మూడు రకాల బీర్ బ్రాండ్లను రెండు వేల పంతొమ్మిది మే పద్నాలుగు దిగిపోయే ముందు చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి ఆ బ్రాండ్లని రిలీజ్ చేశారు టిఐ మార్షల్ హౌస్ టిఐ కొరియర్ నెపోలియన్ విస్కీ ప్రాంతి బ్యాండ్ రెండు వేల పద్దెనిమిది మే మే పదిహేను అనుమతించారు అప్పటి వరకు రాష్ట్రంలో చూపించని కనిపించని విచిత్రమైన బ్రాండ్లన్నీ కూడా వారి హయాంలో ఇచ్చారు మా హయాంలో దీని అంత బురదంతా మామే జల్లే కార్యక్రమం పర్మిషన్ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి